హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, పప్పు చెక్కలు. ఇవి చాలా ఈజీగా ఎంతో సులభంగా కూడా చేసుకోవచ్చు. అసలు పిండి వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. ఎలానో చెప్తాను చూడండి. ముందుగా వేరుశెనగ పప్పులు మిక్సీ పట్టుకోవాలి, జీలకర్ర పౌడర్ చేసుకోవాలి, పట్టా లవంగాలు పౌడర్ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. బియ్యం పిండి తీసుకొని అందులో ముందుగా జీలకర్ర పొడి వేసుకొని అందులో కొద్దిగా కారం అయితే వేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా వేరుశెనగ పప్పుల పౌడర్, అదైతే వేసుకోండి. అది వేసుకున్న తర్వాత పట్టా లవంగాల పౌడర్ అయితే వేయండి. అది వేసిన తర్వాత అందులో కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఖచ్చితంగా కొద్దిగా మైదా అయితే వేయండి. మైదా వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీగా తయారవడానికి ఉంటుంది. తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పును అయితే ఖచ్చితంగా వేయండి. శనగపప్పు వల్ల చాలా టేస్టీగా మారుతుంది. తర్వాత అవన్నిటిని ఒక ప్లేట్లో వేసుకునేసి కొద్దిగా ఉప్పు నీళ్ళు అయితే పోసుకొని, ఉప్పు డైరెక్ట్గా వేయకుండా నీళ్ళలో వేసి వేయండి. తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకునేసి మనము క్వాంటిటీగా కలుపుకునేసి సరిపోతుంది. ఈ పప్పు చెక్కలు చేతరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి, బయట షాపుల్లో దొరికినట్టే ఉంటాయి. ఇంకా చూసారా, వాటర్ పోసి మా అత్తయ్య అయితే కలిపేస్తున్నారు. ఇవి మా అత్తయ్య అయితే చేశారు. పిండి అనేది పలచంగా కాకుండా మరి గట్టిగా కాకుండా బాగా ఒకరంతా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. కాగిన తర్వాత మనము అరిసెలు ఒత్తుకునే చెక్కైనా కానివ్వండి, లేదా పూరీలు ఒత్తుకునే చెక్కైనా ఏదైనా తీసుకొని కింద ఒక పేపర్ పెట్టుకొని దానిపైన పిండి పెట్టుకొని దానిపైన ఇంకో పేపర్ వేసి అద్దుకునేసాము కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చూడండి మా అత్తయ్య అయితే ఎలా చేస్తున్నారో. ఇంకా అలా చేసుకునేస్తే పప్పు చెక్కలు అయితే చాలా ఈజీగా కనీసం గంటకి 100 పప్పు చెక్కలైనా రెడీ చేయొచ్చు. ఇలా చాలా ఈజీ, అంటే ప్రెస్సింగ్ అనేది ఉంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. పిండి కూడా ఆ క్వాంటిటీలో కలుపుకోండి, చాలా ఈజీగా అయితే చేయొచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మంట అయితే ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టండి. మంట ఎక్కువ పెట్టడం వల్ల ఖచ్చితంగా మాడతాయి. ఇది ఎప్పుడు గ్యాస్ మీద అయితే సిమ్లోనే పెట్టి చేయండి. పొయ్యి మీద అయితే కొద్దిగా మంట పెట్టుకొని అయితే చేయండి. మేమైతే సంక్రాంతి పిండి వంటలు మాత్రం మొత్తం పొయ్యి మీద చేసాము. మీరు సంక్రాంతి పండగకి ఏమేమి పిండి వంటలు చేశారో, మీ ఊర్లో మీరు ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చేయండి. మీరు ఏమేమి పిండి వంటలు చేశారో. ఓకేనా? ఈ వీడియో అయితే నేను నచ్చిందైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.